హలో అండి, welcome to Saritha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండారని అనుకుంటూ ఇంక ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వ్లాగ్ అయితే sankrantiకి మేము చేసిన shopping వ్లాగ్ అండి. ఈరోజు అయితే మొత్తం శారీ shopping అంతా అయిపోయింది. ఇవాళ నాది అమ్మది అయితే శారీ shopping అయితే అయిపోయింది. పిల్లల కోసం అయితే ఇంకొక రోజు అయితే వెళ్తున్నాము. ఇంకా మొదటిగా ఈ శారీ అయితే మా అక్క తీసుకునింది. అంటే అమ్మని తీసుకొని రమ్మని చెప్పిందంట. ఇంకా అది అక్క కోసం అయితే తీసుకున్నాము. అదైతే 1000 రూపీస్ అలా పడింది. హాఫ్ అండ్ హాఫ్ అయితే వచ్చింది, చాలా మెత్తగా ఉంది. అదైతే అక్క కోసం తీసుకున్నాము. ఇంక ఇదైతే నా శారీ అండి. నేను కూడా ఒక 3 sarees అయితే తీసుకున్నాను పెద్దలకి పెట్టడానికి. ఇంకా అలానే మేము కనుమ పండుగ రోజు గంగమ్మకు పెడతాము, ఇంకా దానికోసం ఒక శారీ అయితే తీసుకున్నాను. ఈ శారీ కూడా నాకు 800 అలా అయితే పడింది. బిల్లు చూపిస్తానులేండి, రేటు నాకు కరెక్ట్గా గుర్తులేదు. అంటే చాలా sarees కొన్నాం కదా ఆ రోజు, ఇంకా అందుకే పర్ఫెక్ట్గా ఏ శారీ ఎంత రేటు అని అయితే గుర్తులేదు. అమ్మ కూడా ఒక 3 sarees అయితే తీసుకునింది. మొత్తం 7 sarees అయితే కొన్నాము. ఇది చూడండి, సింపుల్ బార్డరు, చూడ్డానికి చాలా మెత్తగా అయితే అనిపించింది నాకు. ఎక్కువగా ఇలాంటి sarees అయితే ఈ మధ్య నచ్చుతున్నాయి. ఎక్కువగా బార్డర్ ఉండేటివి కాకుండా ఇలా సింపుల్ శారీసే చాలా బాగుంటాయని ఈ మధ్య నాకు అర్థమైంది. అందుకే నేను ఎక్కువగా ఈ శారీ సిల్క్వే తీసుకున్నాను. పట్టు టైప్ అయితే అస్సలు వాటి జోలికే పోలేదు నేనైతే. ఇంకా పైట అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్గా వచ్చి ఆడాడ చిన్న చిన్న బుట్టాస్ లాగా అయితే వచ్చాయి. నెక్స్ట్ శారీ అయితే సేమ్ ఇలాంటిదే, ఎక్కువ కాస్ట్ ఏం కదా, అది కూడా 800 అట్లానే పడింది. దీన్ని కూడా నేను సౌత్ ఇండియాలోనే తీసుకున్నాను. మ్యాక్సిమం అన్ని sarees మేము సౌత్ ఇండియాలోనే కొంటున్నాము ఈ మధ్య కాలంలో అయితే. ఎందుకో అక్కడ పోతేనే బాగా కుదురుతున్నాయి అని మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఇంకా నేరుగా shopping అంటే ఇంకా నేరుగా ఆడికే వెళ్ళిపోతున్నాము అమ్మ నేనైతే, ఇంకా వేరే షాప్కే వెళ్ళటం లేదు. నాకైతే ఇవే బాగా నచ్చాయి. ఇది 750 పడింది. ఇంతకుముందు చూసింది అయితే మటుకు 800 పైన పడింది. ఇది మటుకు 750నే. చాలా బాగుండిందండి ఈ శారీ అయితే. అసలు రియల్గా చాలా బాగుంది. ఇట్లా వీడియోలో చూసే కన్నా కానీ రియల్గా అయితే చాలా బాగా అనిపించింది ఈ శారీ అయితే.
సింపుల్గా ఉంది, లైట్ గ్రీన్ కలరు. ఇది తెచ్చినాక మా వారు నీ దగ్గర ఆల్రెడీ గ్రీన్ కలర్ ఉంది కదా, మళ్ళీ ఆ కలరే తెచ్చుకున్నావే అనేసి అని ఇంక మా వారు గుర్తు చేశారు చూపించాకైతే. కానీ నేను ఆడ షాప్లో తీసుకున్నప్పుడు నాకు అంత గుర్తురాలా, కట్టుకునేదాన్ని నేనే మర్చిపోయాను ఈ కలర్ ఉంది అనేసి అని. కానీ శారీ బాగుందిలేండి, కలర్ కాంబినేషన్ బాగుందని చెప్పి ఇంకా తీసుకునేసాను. ఇంకా మా వారు సర్లే బాగుందిలే నీకుంది కదా అని చెప్తున్నాను, బాగాలేదని కాదు, బాగుంది శారీ అయితే మటుకు అని చెప్పారు. ఇంకా ఇదొకటి, ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్ నేను తీసుకునింది అయితే ఇంకా ఇదొకటి. ఇది ఆరెంజ్ కలర్దే, సింపుల్ శారీనే. ఇదైతే 650 అలా పడింది, కానీ మాకు 10% ఆఫర్లో 550కి అయితే ఇచ్చారు. సింపుల్ శారీ, టిక్ ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగునింది శారీ అయితే మటుకు సూపర్గా ఉనింది. చాలా లేస్గా ఉంది, కట్టుకున్నా కూడా మనము ఫుల్ డే కూడా క్యారీ చేయొచ్చు అలాంటి శారీ అయితే ఇది. నాకైతే భలే నచ్చింది. మా అమ్మకు కూడా ఈ కలర్ బాగా నచ్చిందంట. చూడంగానే ఫస్ట్ ఇది అయితే పక్కన పెట్టేసింది షాప్లో అయితే. నువ్వన్నా తీసుకో నేనన్నా తీసుకుంటాను, కానీ నాకు ఉందనుకుంటా ఈ కలరు, నువ్వే తీసుకో అని చెప్పి ఇంకా మా అమ్మ ఇది బాగుంది తీసుకో తీసుకో అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఇదైతే ఒకటి తీసుకున్నాను. ఈ 3 sarees అయితే నేనైతే తీసుకున్నానండి పండగకైతే, ఇంకా ఇంట్లో పెద్దలకి పెట్టడానికైతే. ఇంకా పంచెలు అవైతే ఇంకా తీయలేదు, అదైతే మా వారు నేను ఒకరోజు వెళ్ళి తీసుకొని వస్తానులే, వీటితో నీకు పని వద్దులే, నీ పాటికి నువ్వు పిల్లలకి నీ shopping అయితే చూసుకో, మావి నేను తనిగా తీసుకుంటానులే అని చెప్పేశారు. ఇంకా సరేలే అని చెప్పి నేను కూడా ఇంకా వదిలేశాను. ఇంక ఇదైతే అమ్మ కోసం తీసుకున్న శారీ అండి. చెక్స్ వచ్చింది, సింపుల్ బార్డర్ వచ్చింది, చూడ్డానికి కొంచెం లుక్ అయితే చాలా బాగుంది. నాకెందుకో మా అమ్మకి చెక్స్ శారీసే బాగుంటాయి అనేసి అని అనిపిస్తుంది నాకైతే. చూడ్డానికి కూడా కొంచెము మా అమ్మకి సెట్ అయినట్టు అనిపిస్తుంది. అందుకే నేను అమ్మ ఇది తీసుకో, నాకైతే బాగా నచ్చింది, ఇది బాగుంది, నువ్వు తీసుకోవాల్సిందే అని చెప్పి ఇదైతే ఇచ్చాను. చూడండి బ్లౌజ్ మటుకు కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, చిన్ని చిన్ని మామిడి పిందెలు వచ్చి చాలా ప్లెయిన్ దానిపైన ఇలా డిఫరెంట్గా అయితే ఇచ్చారని నాకైతే నచ్చి ఇది నువ్వు తీసుకోవాల్సిందే అని చెప్పాను. 3 sarees తీసుకుంటావు కదా, దీంట్లో కంపల్సరీ ఇది ఒకటి నువ్వు తీసుకోవాల్సిందే అని చెప్పాను. మళ్ళీ సరేలే ఇంకా నేను సెలెక్ట్ చేశాను, నా కోసం మా అమ్మ చేస్తుంది, అమ్మ కోసం అయితే నేను చేస్తాను. ఇంకా అలా ఇద్దరం అయితే వెళ్ళిపోయాము. మాకైతే పొద్దున్న వెళ్ళాము, పిల్లల్ని పంపించేసి మధ్యాహ్నము 1 గంటకి అలా అయితే వచ్చాము. ఈ శారీ కూడా 825 అయితే పడింది. ఇంకా అమ్మ అయితే డైలీ యూస్ శారీసే తీసుకునింది.
2 sarees అయితే తీసుకునింది అమ్మ అయితే. చాలా మెత్తగా ఉందండి ఈ శారీ అయితే. ఇది కాస్ట్ అయితే 299, అంటే 300 అలా పడింది ఈ శారీ అయితే. ఇంకొకటి కూడా సిల్క్దే, ఈ టైపే మెత్తగా ఉండేదే తీసుకునింది. మా అమ్మకైతే ఇలాంటి చీరలే ఎక్కువ ఇష్టము. లేస్గా ఉండాలి, మెత్తగా ఉండాలి, అంటే ఫుల్ డే కట్టుకుంటుందిలేండి అమ్మ, శారీతోనే ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఇలాగా సిల్క్ టైపువే ఇష్టపడతా ఉంటుంది మా అమ్మ అయితే. ఇంక ఇది ఒకటైతే తీసుకునింది. ఇంకా నెక్స్ట్ అయితే అది కూడా సిల్క్దే, సౌత్ ఇండియాలోనే తీసుకునింది అనుకుంటా. 3 అమ్మ కూడా ఆడే తీసుకునేసింది. నెక్స్ట్ అయితే ఇంకా ఇంకొక సిల్క్ శారీ అండి. ఇది కూడా 300 400లోనే అనుకుంటా తీసింది. చూపిస్తాను ఉండండి రేటు, నేను కూడా మర్చిపోయాను కదా, ఇంకా ఓపెన్ చేసి చూపించాకే నేను కూడా చెప్పగలుగుతాను. ఇదైతే చాలా బాగా అనిపించిందండి. అన్నిట్లో కన్నా ఈ చీరే హైలైట్ అని నాకైతే అనిపించింది. Sky blue colour sari, plain blouse, మొత్తం ఫ్లవర్స్ వచ్చి సూపర్గా అయితే ఇది హైలైట్ అయిపోయింది sarees అన్నిట్లో కూడా. చాలా తక్కువ కాస్టే, కానీ చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించిందండి ఈ శారీ అయితే. మా అమ్మ ఎక్కువగా ఇలాంటివే తీస్తూ ఉంటుంది. సిల్క్లోనే సింపుల్గా ఉండాలి, ఆమెకి కంఫర్ట్గా అయితే ఉండాలి అన్నట్టే తీస్తుంది. పెద్ద పెద్ద బార్డర్లు ఇవన్నీ అసలు అమ్మ అయితే ఇష్టపడనే ఇష్టపడదు. చాలా తక్కువ కాస్టే శారీ అయితే చాలా బాగుంది. ఇది 375 రూపీస్ అయితే పడింది. చాలా బాగా అనిపించిందండి sarees అయితే. ఇంక ఇవే అండి ఈరోజు sarees shopping చేసింది అయితే. ఇవన్నిటికి కలిపి మాకు ఈరోజు అయితే 4000 పైన అయితే అయిపోయింది sarees వరకే అయితే, అమ్మవి నావి. ఇంకా నేనైతే అమ్మ నాకు పండక్కి మాకు డబ్బులు ఇస్తుంది కదా, ఇంకా వాటికైతే అమ్మ మమ్మల్ని బట్టలు తీసుకోమని అయితే డబ్బులు ఇచ్చింది. నేనైతే పిల్లలకైతే డ్రెస్సులు తీద్దాము, నేనైతే నైటీస్ తీసుకునేద్దాము అని చెప్పి నేనైతే ఒక 5 నైటీలు అయితే తీసుకునేసాను. చాలా బాగా అనిపించాయండి నైటీలు అయితే. నేను ఎప్పుడు తీసే చీరాల వారి షాప్లోనైతే తీసాను. చీరాల వారివి 2 ఉంటాయి టీకే స్ట్రీట్లో అయితే. దాంట్లో ప్రతాప్ అని ఉంటుందండి. ఓన్లీ నైటీసు, కాటన్వి డ్రెస్ మెటీరియల్స్, అలానే కాటన్ టాప్స్ చాలా బాగుంటుంది షాప్ అయితే.
ఓన్లీ నైటీస్ ఎక్కువగా నేను నా పెళ్ళైన కాడ నుంచి ఎక్కువగా ఆడే తీస్తూ ఉంటాను. ఇంకా అప్పటి నుంచి నాకు అక్కడ తీస్తేనే నైటీలు బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుందని ఇంకా ఫిక్స్ అయిపోయాను. అందుకే ఇంకా ఆడే అయితే తీస్తూ ఉంటాను. మొత్తం నైటీలు 5 అయితే తీసాను. మీకు ఏ నైటీ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఈసారి అయితే కాటన్, ప్యూర్ కాటన్లో అయితే తీయలేదండి. ఇది కొంచెం గ్రే సిల్క్ అంటారు కదా, అలాగా సిల్క్ టైప్ అయితే వచ్చింది. ఇది డైలీ యూస్కి బాగా యూజ్ అవుతుందండి. కాటన్వి తీసుకుంటా అంటే మనం ఎక్కువగా వంటింట్లో పని చేస్తూ ఉంటాం కదా, నాకైతే ముందర కల్లే అంటే ముందరంటే షింక్కి తగిలే కాడ అంటే పొట్ట దగ్గర అంతా బాగా తడుస్తుంది కదా, ఇంకా ఆ ప్లేస్లోనే కొంచెము తడిచి తడిచి కలర్ పొడిచి ఆ ప్లేస్ వరకే బ్లాక్గా అయిపోతుంది. బ్లాక్ అంటే దానికి ఉండే ప్రింట్ అంతా పోసి డల్గా అయిపోతుంది, మిగతా అంతా నైటీ బాగుంటుంది. ఇంకా అందుకే కాటన్ వద్దు ఈసారి అని చెప్పి ఈ టైప్ అయితే తీసుకున్నాను. వీటికి జోబీలు కూడా వచ్చాయి అని ఇంకా అమ్మ అయితే ఓపెన్ చేసి అన్నిటికీ జోబీలు వచ్చాయి, ఎట్లా ఉంది, ఫోన్ అన్నా పెట్టుకొని అవుతుందా లేదా అనేసి అని ఇంకా ఫోన్ పెట్టి కూడా ఒకసారి చూసింది. చూశాక ఇంకా సెట్ అయ్యింది, ఫోన్ కూడా పడుతుంది అని చెప్పి ఇంకా అమ్మ అయితే ఫోన్ పెట్టి అయితే చూసింది. బాగుండే, ఈసారి జోబీలు బాగా ఇచ్చారులే, ఫోన్ కూడా ఫుల్గా కవర్ అవుతుంది. ముందైతే ఊరికే అట చేయి పెట్టిన ఉండేదాని వరకే ఇస్తారు కానీ ఫుల్గా ఫోన్ పట్టే అంత ప్లేస్ అయితే ఇవ్వలేదు. ఈసారి ఆలోచించి కొంచెం పెద్దవే పెట్టారు. ఇంకా అన్నిటికీ ఇచ్చారండి జోబీలు అయితే, ప్రతి ఒక్క నైటీకి ఉనింది. ఒకటి మాత్రమే బటన్స్ వచ్చింది తీసుకున్నాను, మిగతావన్నీ అయితే అంటే బటన్స్ కూడా చాలా కలర్స్ వేశారు, కానీ నాకు డిజైను ఎక్కువగా ఈ రౌండ్ నెక్ ఉండే దాంట్లోనే బాగున్నాయి డిజైన్స్ అయితే. ఇంకా అందుకే అన్నీ నేను రౌండ్ నెక్వే తీసుకునేసాను. ఇంటికి వచ్చాక చూసుకున్నాను బటన్స్ తక్కువ ఉన్నాయి, రౌండ్ నెక్వే ఎక్కువ ఉన్నాయి అని. సర్లే ఇంకా మనకు బాగుండేటివి తీసుకున్నాము అనేసి అని ఇంకా అవే అయితే తీసుకున్నాను. నైటీస్ అయితే ఇంకా ఇవే అండి, 5 నైటీలు అయితే తీసుకున్నాను, sarees నైటీసు. ఈ రోజైతే నాది అమ్మదైతే మ్యాక్సిమం shopping అయిపోయింది. పిల్లల కోసం అయితే ఇంకొక రోజు వెళ్దాము, పిల్లలు కాలేజ్ ఉంది కదా, వాళ్ళు లీవ్ ఉండే రోజు ఇద్దరిని తీసుకొని పోయి ఒకరోజు తీయించేద్దాము. అన్నీ ఒకే రోజు మాది వాళ్ళది ఒకే రోజు పెట్టుకుంటే ఒక రోజు కూడా సాలదేమో అని చెప్పి ఈరోజు మా ఇద్దరి shopping అయితే అయిపోయింది. ఇంకా మా వారిని అయితే తీసుకోమని చెప్తా ఉంది మా అమ్మ అయితే. ఇంకా నాకొద్దు మీరు తీసుకోండి చాలు అంటున్నారు. ఇంకా ఇంకా ఉంది కదా పండగ, మళ్ళీ ఆలోచిద్దాము అని చెప్పి ఇంకా మేమైతే ఇంకా తప్పదు, నేనైతే ఇంట్లో ఇంకా పెద్దలకి పెట్టాలి కాబట్టి sarees కంపల్సరీ తీసుకునేసాను. ఇంక ఇదైతే వెళ్ళాం కదా, అప్పుడు అమ్మ అయితే నాకు ఒక కుక్కర్ అయితే తీయించింది. అంటే అమ్మ దగ్గర ఓల్డ్వి కుక్కర్లు ఉన్నాయి. అవైతే తెచ్చి ఇచ్చేసి ఇంకా నాకైతే ఒక స్టీల్ కుక్కర్ అయితే తీయిచ్చారు. దీనికైతే పైన ఒక లిడ్ ఇచ్చారు, అలానే కుక్కర్ మూత వచ్చింది. రెండు రకాలుగా యూజ్ చేసుకునేటట్లయితే వచ్చింది. ఈ కుక్కర్ కూడా కొంచెం వెరైటీగా పాట్ టైప్ అయితే ఉంది, కుండలాగా మోడల్ అయితే ఇచ్చారు. కొంచెం ఏదన్నా ఫ్రై చేసుకునేటివి కూడా ఫ్రీగా అయితే ఫ్రై చేసుకోవచ్చు, బాగుంది అని చెప్పి ఇంకా నేను ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా విజిలు ఇంకా ఇవన్నీ ఏమేమి ఇచ్చారో అని ఇంకా అమ్మ అయితే ఒకసారి అన్నీ అయితే ఓపెన్ చేసి చెక్ చేస్తుంది, బాగొచ్చాయా లేదా అని చెప్పి. ఈ కుక్కర్ అయితే 2,500 అయితే పడిందండి. పాతవి ఇచ్చేసి 2000 ఏమో ఇచ్చింది, 2300 ఏమో ఇచ్చింది. పాతవైతే అసలు రెండు కుక్కర్లు వేసినా పెద్ద ఎక్కువగా ఏం తీసుకోలేదు. కేజీ లెక్కనైతే తీసుకుంటారంట. కేజీ అయితే 40 రూపీస్ అంట. ఇంకా నా దగ్గర ఉన్నింది అల్యూమినియం కుక్కర్లు అయితే ఉన్నాయి పాతవైతే. ఇంకా ఆ కుక్కర్లు తీసుకొని ఒక 200 250 తగ్గించుకున్నారు అంతే. ఇంక ఇదైతే అమ్మ కోసం తీసుకునింది ఈ పెనుమైతే. ఇది కూడా అమ్మకైతే 1750, 2200 చెప్పారు. మళ్ళీ 1700 చిల్లరకైతే ఇచ్చారనుకుంటా. దీనికి కూడా పెనానికైతే ఒక లిడ్ అయితే ఇచ్చారు. నేనైతే డిమార్ట్లో కొని ఉంటే బాగుండే అనిపించింది. నేనైతే అదే 1550కో ఏమో ఇలాంటి ప్యాన్ ఒకటి, దానికి ఒక స్టీల్ లిడ్డే ఇచ్చారు. అలానే ఒక ఫ్రై ప్యాన్ కూడా ఒకటి ఇచ్చారు, పొడుగ్గా కాడ వచ్చిండేది. రెండు కలిపి నేను 1500 1600కు తీసుకున్నాను డిమార్ట్లో అయితే. ఇది ఓన్లీ ఒక పెనుమే వచ్చింది అని మళ్ళీ అనిపించింది. ఇంకా అమ్మ ఆడ చూసి టెంప్ట్ అయిపోయి తీసుకునేసింది. ఇంకా మళ్ళీ నేనేం చెప్పలేదు, వద్దులేమ్మా నేను డిమార్ట్లో తీసుకొని వస్తాను అని చెప్దాం అనుకున్నా. మళ్ళీ ఇంకా అమ్మ ఇది బాగా నచ్చింది అని చెప్పి ఇంకా అమ్మ అయితే తీసుకునేశారు. కానీ నాది స్టీల్ది వచ్చింది లిడ్ అయితే ప్యాన్కి. అమ్మకైతే ఫ్రై అయ్యేది కూడా నీట్గా కనపడుతుంది. ఇలాంటి గ్లాస్ లిడ్ వస్తే మటుకు ఫ్రై చేస్తుండేది ఉడికేది అంత నీట్గా అయితే కనపడుతుంది. బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. చూసి తీసుకున్నాము ఓపికగా అయితే. ఇంకా పిల్లలు లేరు కాబట్టి అన్ని పనులు అయితే ఈరోజైతే బజార్లో అన్నీ చూసుకొని వచ్చేసాము.
ఇంకా ఊరికి వెళ్ళింది కదా, అక్కడ మిక్సీ జార్ కూడా సరిగ్గా పనిచేయలేదని చెప్పి ఇంకా మిక్సీ కూడా తీసుకొని వచ్చింది. ఇది ఇచ్చేసి కొత్తది తీయాలని అనుకునింది, జార్లు కూడా పోయి ఉండాయని చెప్పి. ఇంకా వాళ్ళైతే కొత్తది కొనాలన్నా ఇంకా 6000 అట్ట చెప్పారు. అందుకే ఇంక వద్దు అనేసి దాన్నే రెడీ చేసుకొని ఒక 600కి జారు అలానే మిక్సీని రెడీ చేయించుకునేసాము. ఎందుకులే ఇంకా ఇప్పుడు ఒకేసారి ఇంకా shopping కింద అయింది, మళ్ళీ కొత్తవి పెనాలు కుక్కర్లు కొన్నాము, మళ్ళీ మిక్సీ కూడా ఎందుకులే ఎక్కువ అమౌంట్ అయిపోతుంది అని చెప్పి దాన్ని రెడీ చేసుకునేసాము. ఎక్కువ అవుతుందేమో అదేదో కొత్తదే కొనుక్కునేద్దామని అమ్మ అయితే తెచ్చేసింది. ఇంకా దాన్ని అయితే రెడీ చేసుకునేసాము. ఇంక ఈరోజు మా shopping వ్లాగ్ అయితే ఇదే అండి. ఈ వీడియో కనుక నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.